Afrin Bogos and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is nine six zero double three zero nine eight eight four. Enquiry number is nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay available.
Afrin vlogs and collections సరికొత్త crystals chain and with pendant ear studs వచ్చేసినాయి అండి. ఇవి వచ్చేసి క్రిస్టల్స్ పెండెంట్తో విత్ చైన్. ఇవి వచ్చేసి స్టడ్స్, క్రిస్టల్ స్టడ్స్ అండి. ఇవి వచ్చేసి హ్యాండ్ మేడ్తో తయారు చేసినవి, చాలా లైఫ్ ఉంటుందండి. మనకు వచ్చేసి ఇది చూడండి, వైట్ కలర్ ఇచ్చేసారు. ఇవి వచ్చేసి స్టడ్స్ అండి. Chain twenty four inches length దాకా ఉంటుందండి. ఇది వచ్చేసి చైన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సింపుల్ చైన్ ఇచ్చేసారండి. దీనికి వచ్చేసి పెండెంట్ వచ్చేసి క్రిస్టల్స్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. సపోర్టివ్గా ఇట్లా ఇచ్చేసారండి. ఇది వచ్చేసి పెండెంట్. ఇయర్ రింగ్స్ చూడండి, స్టడ్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి వెనకాల వచ్చేసి స్క్రూ, బొంబాయి స్క్రూస్ అండి. ఇవి వచ్చేసి క్రిస్టల్స్తో హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. Two studs and pendant one double nine rupees, only one double nine rupees అండి. స్టడ్ కూడా సూపర్గా ఉందండి. పల్స్ తోటి క్రిస్టల్స్ తోటి హైలైట్ చేశారు. ఇది వచ్చేసి సింపుల్ చైన్ అండి. వచ్చేసి ఇట్లా ఇచ్చేసారు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. గ్రీన్ కలర్ చైన్ పెండెంట్ వచ్చేసి green, same to same pendants. ఇవి వచ్చేసి చూడండి, టూ ఇయర్ రింగ్స్ ఇచ్చేసారు, క్రిస్టల్స్తో హైలైట్ చేశారండి. ఇవి వచ్చేసి హ్యాండ్ మేడ్, హ్యాండ్ మేడ్ అండి, చాలా లైఫ్ వస్తుంది. ఇది green colour most demandable piece అండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ స్టడ్స్ కూడా చూడండి, బ్లాక్ క్రిస్టల్తో ఇచ్చేసారు. మనకు వచ్చేసి బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్, చాలా హైలైటింగ్గా పీస్ ఇచ్చేసారు. గోల్డ్ వచ్చేసి చాలా హైలైట్ పీస్ అండి. ఇది వచ్చేసి పెండెంట్ విత్ స్టడ్స్ అండి. వచ్చేసి క్రిస్టల్స్ తోటి హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. One double nine rupees. ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి. లైట్ అంటే చాలా లైట్, చాలా బ్యూటిఫుల్ అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇవి సిక్స్ పీసెస్ మాత్రమే ఉన్నాయి అవైలబుల్. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసుకోండి. One double nine rupees. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, చాలా మోస్ట్ డిమాండబుల్ పీసెస్. ఇది వచ్చేసి రెడ్ కలర్ కొరియాండర్ స్టోన్స్తో వస్తుందండి. పెండెంట్ వచ్చేసి క్రిస్టల్స్తో హైలైట్ చేశారు. ఇవన్నీ హ్యాండ్ మేడ్ అండి. చైన్ మీరు ఇదైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇంకో చైన్లో అయినా యూస్ చేసుకోవచ్చు అండి. మనం క్రిస్టల్స్లో అయినా దేంట్లో అయినా యూస్ చేసుకోవచ్చు. ఇది త్రీ ఇన్ త్రీ ఇన్ వన్గా పనిచేస్తుందండి. One double nine rupees. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. Watch this all videos. Thank you so much.